పండించిన పంటంతా నీటి పాలైపోతే, కష్టమంతా కళ్ల ముందు కొట్టుకుపోతుంటే ఏ రైతు కన్నా ఇంతకంటే గుండెకోత ఉంటుందా? నాలుగు నెలల కష్టం ఒక్క వర్షానికి నాశనమైపోయిన దృశ్యాన్ని చూసి రైతులకు గుండాగినంత పనవుతోంది.
బాబు ఆమె ఇంకా టెన్షన్లో ఉంటే ఇంకొంచెం
ఆ మహిళను చూడండి, వర్షానికి కొట్టుకుపోయిన వడ్లను చేత్తో ఎత్తుకుంటోంది. ఎన్నిసార్లు ఇలా చేస్తే ఓ కుంచెడు వడ్లు బయటకొస్తాయి? ఎన్నిసార్లు ఇలా చేస్తే కష్టపడి పండించిన ధాన్యాన్ని పైకి తీయగలదు? ఎన్నిసార్లు ఇలా చేస్తే కాలువ పాలైపోయిన పంట పైకొస్తుంది? అసలు ఒట్టి చేతులతో ఎంతని ఎత్తిపోయగలదు? ఇది సాధ్యం కాదు అని ఆవిడకు తెలుసు. కానీ ప్రాణం పెట్టి పండించిన పంట నీటి పాలైపోతుంటే చూస్తూ ఊరుకోగలదా? అందుకే తట్టుకోలేక ఆ వడ్లను అలా చేత్తో ఎత్తి పైన వేసుకుంటోంది. కన్నీళ్లు తుడుచుకుంటూ, కష్టాన్ని తలుచుకుని, గుండెలు బాదుకుంటూ ఏం చెయ్యాలో పాలుపోని ఒక నిస్సహాయ స్థితిలో ఈ మహిళా రైతు అనుభవిస్తున్న వేదన చెప్పడానికి ఇంతకంటే మాటలు రావట్లేదు. రెక్కలు ముక్కలు చేసుకుని పండించిన పంట ఒక్క గాలివానకు నేలపాలైపోతే ఆ రైతు మానసికంగా ఎంత కుంగిపోతాడో చెప్పడానికి నిదర్శనమే ఈ దృశ్యాలు. అందుకే మార్కెట్లోకి అధికారులు రాగానే బోరుమని ఏడ్చేసింది. వాళ్ల కాళ్లపై పడిపోయింది. తనకు దిక్కెవరు అంటూ ఆవేదనతో ప్రశ్నించింది. చాలా చోట్ల రైతులు ధాన్యాన్ని ఒక్కచోట కుప్పగా చేర్చి పరదాలు కప్పి వెళ్లినా కూడా కుండపోత వానతో నీళ్లు లోపలికి వెళ్లిపోయి ఆ వడ్లన్నీ తడిసిపోయి పనికి రాకుండా పోయాయి.
బాబు ఆమె ఇంకా టెన్షన్లో ఉంటే ఇంకొంచెం ఇంకొంచెం కలిపి యాడ్.
అయ్యో! పది ట్రాక్టర్లు. అయ్యో! లేదు కదలే, నా అమ్మ, నేనేం చేస్తునే? నాయనా! నా అమ్మ, అయ్యో, అయ్యో. రాములా, నేను రాసి పక్క అయిపోనే. నా అమ్మ, నేను అద్దాలనే. నేనేం చేస్తునే? అయ్యో, అయ్యో, అయ్యో. ఒప్పిక లేదు కదనే, అమ్మా. నేనేం చేయాలి? ఓ దేవుడు, నేనేం చేయాలి? నాయనా, నాయనా.
అయ్యో, నేను రాజిప్పకుండా అయిపోనే అమ్మా, నేనేం చేయాలి?
నీటిలో కొట్టుకుపోతున్న తన వడ్లను చూసుకుని గుండెలు బాదుకుంటూ ఏం చెయ్యాలో పాలుపోని ఒక నిస్సహాయ స్థితిలో ఆ మహిళ రైతు అనుభవిస్తున్న వేదన ప్రతి ఒక్కరితోనూ కంటతడి పెట్టిస్తుంది. తనకు చేతనైనంతగా నీటిలోంచి వడ్లను తీసి ఎత్తిపోసి అక్కడున్న వాటిలో పోసుకుని ఉంది. కానీ ఎంతని ఆ పని చేయగలదామె? రెక్కలు ముక్కలు చేసుకుని పండించిన పంట ఒక్కసారి గాలివానకు నేలపాలైపోయింది. ఆ రైతు మానసికంగా ఎంత కుమిలిపోతుందో ఆ దృశ్యాన్ని చూసుకుని గుండె లవిసేలా ఎలా రోదిస్తుందో మనం చూస్తున్నాం. మార్కెట్లోకి అధికారులు వచ్చారు, చూశారు. వాళ్ల కాళ్లపై పడి బోరుమని ఏడ్చిందామె. తనకు దిక్కెవరంటూ ఆవేదనతో ప్రశ్నిస్తోంది. తనని ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేసింది అక్కడికొచ్చిన వాళ్ళందరినీ. పండించిన పంటంతా తన కళ్ల ముందే నీటి పాలైపోతే, ఆ కష్టమంతా కళ్ల ముందే కొట్టుకుపోతుంటే భరించలేక గుండె లవిసేలా రోదిస్తోంది ఆ మహిళా రైతు.
నాయనా నాయనా,
బాబు, ఆమె ఇంకా టెన్షన్లో ఉంటే ఇంకొంచెం ఇంకొంచెం కలిపి యాడ్ చేసి మీరు ఆమె ఇంకా బాధ పెట్టబాకండి.
హలో, నమస్తే.
ఆమె ఆల్రెడీ బాధలో ఉంది కదా, ఏడబాబు.
పది రోజులు అయిపోయింది మేడం, వాళ్ళు చచ్చిపోయి పది రోజులు అయింది.
మార్కెట్లో సార్?
సరేనమ్మా, బాధపడబాకు.
నేను మళ్ళీ నేను ఫోన్ చేస్తాను మళ్ళీ.
చేద్దాం చేద్దాం, ఏడబాకు.
మోంథా తుఫాన్ దిశ మార్చుకుని రాష్ట్రంలో కుంభవృష్టి కురిపించింది. తుఫాన్ దాటికి పంటలన్నీ దెబ్బతినిపోయాయి. వరి, పత్తి సహా పలు పంటలకు భారీగా నష్టం వాటిల్లింది. భారీ వర్షానికి కల్లాల్లో ఆరబోసిన ధాన్యం రాసులు తడిసిపోయాయంటూ రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. వర్షాలతో పంట పొలాలు నీట మునిగిపోయాయి. పత్తి పంట చేతికొచ్చే పరిస్థితి కూడా లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు.
నేను రాసి పక్క అయిపోనే నా నేను అద్దాలే, నేనేం చేస్తలే? అయ్యో అయ్యో అయ్యో, ఓపిక లేదు కదనే అమ్మా, నేనేం చేయాలి? ఓ దేవుడు, నేనే చాలులే నాయనా నాయనా.
నాలుగు నెలల కష్టం ఒక్క వర్షానికి నాశనమైపోయిన దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోతోంది ఆ మహిళా రైతు. పండించిన పంటంతా కళ్ల ముందు నీటిపాలైపోయి కొట్టుకుపోతుంటే ఏ రైతుకైనా ఇంతకంటే గుండెకోత ఉంటుందా? ఆ మహిళను చూడండి ఒక్కసారి. వర్షానికి కొట్టుకుపోయిన వడ్లను ఎలా చేత్తో ఎత్తిపోస్తుందో. ఎన్నిసార్లు ఇలా చేస్తే ఓ కుంచెడు వడ్లు చేతికొస్తాయి? ఎన్నిసార్లు ఇలా చేస్తే కష్టపడి పండించిన ధాన్యాన్ని పైకి తీయగలదు? కాలువ పాలైపోయిన పంటను పైకి పోస్తుంది. ఒట్టి చేతులతో ఎంతని ఎత్తిపోయగలదు? ఇది సాధ్యం కాదు అని ఆవిడకు తెలుసు, అక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆమె గుండె కోతను అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకోవడం తప్ప ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. కాలువలో దిగింది. కన్నీళ్లు తుడుచుకుంటూ కష్టాన్ని తలుచుకుని గుండెలు బాదుకుంటూ ఏం చెయ్యాలో పాలుపోక ఆమె ఏం చేస్తుందో తనకే అర్థం కాని స్థితిలో అందులో ఉన్న ధాన్యాన్ని ఎత్తి పైకి పోస్తున్న దృశ్యాలు ప్రతి ఒక్కరితో కంటతడి పెట్టిస్తున్నాయి. రెక్కలు ముక్కలు చేసుకుని పండించిన పంట ఒక్క గాలివానకు అలా నీటిపాలైపోయింది.
నేనేడ చాలులే నాయనా నాయనా. అయ్యో, నేను రాజిప్పకుండా అయిపోలే అమ్మా.